PRAJAA TV Telugu news.
Anantapuram జిల్లా శింగనమల నియోజకవర్గం నార్పల మండలంలో ఉన్నాం. ఇప్పుడు ఈ ఎలక్షన్లో 2024లో సీఎం ఎవరైతే బాగుంటారో, ప్రజలకు ఎవరైతే సేవ చేస్తారో అడిగి తెలుసుకుందాం. ఇక్కడ శివారెడ్డి.
హలో, నేను శివారెడ్డిని. హలో, చంద్రబాబు నాయుడు సీఎం అయితే 100కు 100 అభివృద్ధి, నీళ్ళకు కానీ అన్నిటికీ అనుకూలంగా ఉంటాయి కాబట్టి చంద్రబాబు సీఎం కావాలని కోరుకుంటున్నాము. 90-95 సీట్లతో సీఎం 100కు 100 అవుతాడు.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు ప్రజలకు చాలా సేవ చేసినాడని అనుకుంటున్నారు. మీరు దానికి ఏమంటారు?
నవరత్నాల గురించి, నవరత్నాల మాదిరి నా నా 9 మాటలు కరెంటు బిల్లు పెంచినాడు, 9 మాటలు బస్ ఛార్జీలు పెంచినాడు, పెట్రోల్ డీజిల్ పెంచినాడు. తినే తిండి ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ అప్పటికి ఇప్పటికి చెప్తే డిఫరెన్స్ ఉంది కాబట్టి అవన్నీ ఏం పని చేయవు. 100కు 100 ఒక తూరి ఓడిపోయింది శ్రావణి అమ్మ, నా 2019లో ఓడిపోయింది కాబట్టి ఆ సానుభూతితో వైఎస్ఆర్ అభిమానులు కూడా మాకు తెలుగుదేశం స్వచ్ఛందంగా వేసేటట్టున్నారు. దాని కాబట్టి 100కు 100 శింగనమల గెలిస్తే చంద్రబాబు సీఎం అవుతాడనేది రాష్ట్ర వ్యాప్తంగా 30 ఏళ్ళ చరిత్ర నుంచి ఈ రోజు వరకు అది కొనసాగుతూనే ఉంది. ఆ విషయంలో ఏమాత్రం తగ్గేది లేదు. 100కు 100 ఆమె గెలుస్తుంది.
ప్రతి ఒక్క ఇంటికి జగన్మోహన్ రెడ్డి సేవ చేసినాడు, నన్ను చూసి ఓటేయండి, నేను సేవ చేసింది ఓటేయండి, లేకపోతే లేదని చెప్తున్నాడు.
అది దానికి ఎవరైనా చెప్తాడు.
దానికి ఏమంటారు?
ఈ చేత్తో 10 రూపాయలు తీసుకొని ఈ చేత్తో 20 రూపాయలు గుంజుకున్నాడు కాబట్టి ఆయన చెప్తాడు. కానీ ఒక మామూలు సామాన్యురాలు ఒక ఇల్లు కట్టుకుంటే కనీసం ఏదో వచ్చినారని చెప్పి పోయి అడిగితే కూడా ఈమెకే 2,20,000 బాకీ పడినారు. ఇట్లా లెక్కెత్తే వాళ్ళ లెక్కెత్తే ఈ డబ్బులు వాళ్ళకే బాకీ పడినారు. అట్లప్పుడు ఏమి ఇచ్చినట్ల, ఏం పోగొట్టుకున్నట్ల? ఇసుక లారీ వచ్చేసి 40,000. అట్లా ఆ ప్రకారం లెక్కెత్తే వాళ్ళు ఇచ్చింది ఏమాత్రం రూపమే కానీ నాము ఏంది లేదు.
Okay, thank you.
Thank you.